మిత్రులకు శుభోదయం. మనం లీలాశుకుడు రచించినటువంటి శ్రీకృష్ణ కర్ణామృతాన్ని కర్ణపేయంగా వింటున్నాం కదా. ఇప్పుడు పద్దెనిమిదవ శ్లోకం చూద్దాం. తరుణారుణ కరుణామయ విపులాయతనయనం కమలాకుచ కలసీభర విపులీకృత పులకం మురళీరవ తరళీకృత మునిమానస నలినం మమ ఖేలతి మదచేతసి మధురాధరమృతం. అమృతం కురిసినట్టుగానే ఉంటాయి శ్లోక రచన, శ్లోకాల్లో భావాలు కూడాను లీలాశుకుడివి. అందుకనే దానికి కృష్ణ కర్ణామృతం అనేటటువంటి పేరు వచ్చింది. తరుణారుణ కరుణామయ విపులాయతనయనం. శ్రీకృష్ణుని యొక్క నేత్రాలు తరుణ అరుణాలట, లేత ఎర్రదనం కలిగినవియు, అంటే కొద్దిగా ఎర్రగా ఉండి, కరుణామయ దయాస్వ స్వరూపములైనవియు, విపులాయత విపుల వెడల్పుగాను, ఆయత నిడుదలు అయినవి అనికి పొడవుగానున్నవి అగు నయనం కన్నులు గలదియు, అంటే శ్రీకృష్ణుని యొక్క రూపాన్ని వర్ణించుకుంటున్నాడు. కమలాకుచ కలసీభర విపులీకృత పులకం. కమలా లక్ష్మీదేవి యొక్క కుచకలసి కలశముల వంటి కుచముల యొక్క భర వ్రేకన ఎందలి బరువునందలి ఆ యొక్క స్తనముల యందు అనుట మూలంగా విపులీకృత మిక్కిలిగా చేయబడిన పులకం గగుర్పాటు గలదిట శ్రీకృష్ణుని యొక్క సుందర రూపం. లక్ష్మీదేవికి శృంగార రసవశమున చన్నుగవ పై పైని గగురు పొడుచుటువంటి పులకలు కలిగినటువంటిదియు, మురళీరవతరళీకృత ముని మానస నల నలినం. వేణునాదము యొక్క మురళీరవ వేణునాదము చేత తరళీకృత చెలింప చేయబడిన ముని మునుల యొక్క అంటే మననశీలురయ్యో అయినటువంటి యోగుల యొక్క మానస నలినం హృదయ కమలములు కలవియు, వారి వారి యొక్క హృదయములలో కమలముల వంటి వారి యొక్క హృదయములలో ని నివసించువాడును, దృఢనిష్టతోటి మననం చేసేటటువంటి మునుల యొక్క చిత్తములను కూడా చలింపచేయజాలినంతటి మోహనమైన మురళీరవమును వినిపించేటటువంటి వాడును. మధురాధర మధుర మనోజ్ఞమైన అధరం క్రింది పెదవి కలదియు అగు అమృతం అమృతం వలె అత్యంత భోగ్యమైనటువంటి లేక మోక్షస్వరూపమైనటువంటి శ్రీకృష్ణుడు అనే పేరు కలిగినటువంటి ఆ రూపము మమ నా యొక్క మద చేతసి మత్తమైన చిత్తమునందు మదించినటువంటి నా యొక్క మనస్సునందు ఖేలతి క్రీడించుచున్నది. నా చేతస్సు అంటే నా మనస్సు విషయ విషామిష భోగముచే మత్తిల్లి కాయ కామామృతమైనటువంటి భోగ్యము చేత ఆ అమృతము యొక్క ఎర్రదనము చేత చన్నుగవలయందు లక్ష్మీదేవికి గగురు పుట్టించినటువంటి చక్కని రూపము కలిగి మునుల మనస్సులను కూడా కలంచునటువంటి మోహనమైన మురళీరవమును వినిపించే మధురమైన పెదవిని చూచినటువంటి నా మనస్సును వశము చేసుకుని అందు క్రీడించుచున్నది అనేటటువంటి భావనని చమత్కారంగా చెబుతున్నాడు లీలాశుకుడు. దానికి వేంగనామాత్యుని యొక్క అనువాదం కూడా అంత మధురంగానే వచ్చింది. తరుణాప్చారుణలోచనద్వయి కృపాదౌరేయమయ్యొప్ప సాగర కన్యాకుచ కుంభపాళి పులకల్గన్పట్ట మౌనీంద్ర హృత్సరసీజంబులు సంచలింప మురళీ సంజాత గీతామృత స్ఫురణన్ రాల్గరగంజరించు హరికైశోరంబు భావించదన్. అటువంటి శ్రీకృష్ణుని యొక్క కిశోర రూపాన్ని అంటే చిన్ని కృష్ణుణ్ణి నేను భావిస్తున్నాను అని చెప్పుకుంటున్నాడు లీలాశుకుడు. స్వస్తి.